సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు మన కోసం ఒక మంచి సందేశాన్ని పంపారండి. ఆ సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు వెతుకుతున్నది, నువ్వు ఆశపడింది, నువ్వు కోరింది నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఇవన్నీ నీ దగ్గరకు చెప్పడానికే నీ బాబాని నీ దగ్గరకు వచ్చాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, గెలుపు వచ్చింది అంటే సంతోషంగా తీసుకో, ఓటమి వచ్చింది అనుకో ఓపికగా ఉండు. ఆ గెలుపుకు దారి నేను వేస్తానమ్మా. మంచి దారిని ఆచరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ కష్టపడి శ్రమ చేస్తే గెలుపు తప్పకుండా నీ ఇంట్లో చేరుతుంది బిడ్డ. దీని ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ అన్నిటినీ దూరం చేస్తానమ్మా. విధికి భయపడి దూరంగా పోవాల్సిన అవసరం లేదు తల్లి. నీకు ఉన్న అన్ని సమస్యలు తరిమి కొట్టి మంచి భవిష్యత్తు నీకు ఇచ్చేలా చేస్తాడు ఈ సాయి తండ్రి. ఈ సాయి తండ్రి బాధ్యత తల్లి. నీ జీవితంలో సమస్యలు చూసి భయపడి పారిపోవద్దు, దూరంగా వెళ్ళకమ్మా. నీ అన్ని భయాలు చూసి సమస్యలకు పరిష్కారం నేను చూపిస్తాను. నువ్వు కోరిన అన్నిటినీ దాని దగ్గరకు చేరుస్తాను తల్లి. ఒక్కొక్క శోధన తర్వాత నీకు నచ్చింది నీకు అందిస్తూ ఉంటాను కదా. ఇదిగో ఈ క్షణం నువ్వు పడుతున్న కష్టకాలం దూరం చేసి నీకు అదృష్టకాలం అందిస్తాను బిడ్డా. పుట్టాను, పుట్టాక బ్రతికే తీరాలి అని నిరుత్సాహపడకు. ఇంకొక జన్మ ఉందా లేదా అనే ఆలోచన చేయకుండా దొరికిన ఈ జన్మని సంతోషంగా జీవించు తల్లి. నువ్వు నా దగ్గర ఒక్క కోరిక పెట్టి అది నెరవేరడం లేదని, ఆలస్యం అవుతుంది అని అంటే అందులో ఏదో ఒక మర్మం ఉందని అర్థం కదా. నీకు ఆపద లాంటిది ఉంది అని చెప్పి గుర్తించుకో. నీకు కావాల్సింది పూర్తిగా మంచిగా ఇవ్వాలనే ఆలస్యం చేస్తున్నానని నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీకు అవసరమైంది తప్పక ఇస్తాను కదా. ఎప్పుడూ సాయిరాం సాయిరాం అని నా నామాన్ని జపించడం వల్ల నీ సమస్యలన్నీ తీరి నీకు అదృష్టం చేరుతుంది బిడ్డ. కాలం నేరం నీకు దొరికిన శాశ్వత సొత్తమ్మా. అది అందరికీ నేను సమానంగా ఇస్తాను. అంతేకాని నేరం చేసే వారికి సంపద దొరకదు అని కాదు. ఇది ఎవరైతే ఇంకా వినియోగించుకుంటారో కాలాన్ని వృధా చేయకండి. ఆ కాలాన్ని వాళ్ళ ఎదుగుదల కోసం ప్రయత్నించి ఉపయోగించుకుంటారో వారికి మాత్రమే నిరంతరమైన సొత్తును, సంపదను అందిస్తాను. కాలాన్ని వినియోగించుకుంటే ఎవరైనా సరే జీవితంలో ఓడిపోరు తల్లి. నీకు జీవితంలో జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అన్నీ నా కనుసైగల్లోనే జరిగింది అని తెలుసుకో.
నా ఆశీర్వాదం వల్లనే ఇక జరగబోయేదంతా మంచిగా జరుగుతుంది. అవసరం లేకుండా దిగులు పెంచుకోకు. జరగబోయేది జరిగిపోయిన దాని గురించి బాధపడి దిగులు చెందకు. నీ బాబా దారి చూపే మార్గదర్శి. నీకు మార్గదర్శిలా నేను ఉంటానమ్మా. నీకు సంతోషం దుఃఖం అనేవి మనిషికి రెండు కళ్ళు లాంటివి. సంతోషం దుఃఖం రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకుండా ఇంకొకటి రాదు. అతి మించిన సంతోషం, భరించలేని దుఃఖం, ఈ రెండూ నీలో ఉన్నాయి తల్లి. కానీ ఈ రెండు చాలా బలమైనవి. అవి ఎప్పుడూ గుర్తించుకోవాల్సిన విషయం. దేనికి సిగ్గుపడాలి అంటే అనవసరమైన విషయాలు చేసినందువల్ల సిగ్గుపడాలి. చెడు విషయాలతో ఇతరులకు బాధించే విషయాలు చేసినప్పుడు సిగ్గుపడాలి. ఎవ్వరికీ ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు సిగ్గుపడాలి. అలాంటివి ఎవరికీ మనసులో చెప్పుకోలేనంత బాధ వస్తే, అలాంటివన్నీ వచ్చినప్పుడు ఒంటరిగా ఏడిస్తే ఎలాంటి తప్పు లేదు. వేరొకరు ముందు ఆరుదలకు కన్నీరు కార్చవద్దు తల్లి. నీకు అదే బలహీనత అవుతుంది. అస్సలు కన్నీరు కార్చవద్దు ఎవరి ముందు కూడా. నువ్వు ఇతరుల దగ్గర చులకన అవ్వడానికి ఇదే కారణమవుతుంది. కాబట్టి ఏదైనా కష్టం వస్తే నీ బాబా అయిన నా దగ్గర చెప్పు తల్లి. నీకు అదృష్టాన్ని అందించడానికే నీ వెంట ఇంతలా తిరుగుతున్నాను కదా తల్లి. ఇక బాధపడనవసరం లేదమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.